Praise lord, అందరికీ వందనాలు. Welcome back to the Bible reading program. Bible reading ప్రోగ్రామ్కి స్వాగతం. ఈ అధ్యాయంలో మనం నిర్గమకాండం 21వ అధ్యాయం చూస్తాం. అందులో అంశాలు చూసినట్లయితే హెబ్రీ బానిసల గురించి చట్టాలు, అంటే హెబ్రీలకు సంబంధించిన బానిసలు, హెబ్రీయుడైన బానిసలు, దాసుల గురించి సంబంధించిన కొన్ని చట్టాలు ఉన్నాయి. ఆ విషయాలు మనం చూస్తాం. హింసాత్మక చర్యల గురించిన చట్టాలు, అంటే హింసాత్మకమైన చర్యలు, అంటే హింసాత్మకంగా మనం పాల్పడితే దాని గురించిన కొన్ని చట్టాలు ఉన్నాయి. దేవుడు ఆ చట్టాలని, నియమాలని వాళ్ళకి ఇస్తున్నాడు అనమాట. ఆ విషయాలు ఈ అధ్యాయంలో చూస్తాం. So let's start our program. హెబ్రీ బానిసల గురించిన చట్టాలు. హెబ్రీ బానిసలు, ఆ బానిసలు ఎవరు? హెబ్రీలే. వాళ్ళ గురించిన కొన్ని చట్టాలు ఉన్నాయి, చూద్దాం. మొదటి వచనం, నువ్వు ఈ న్యాయ నిర్ణయాలు వాళ్ళు పాటించేలా చేయాలి. నువ్వు అంటే మోషే. మోషే, ఇదిగో ఈ న్యాయ నిర్ణయాలని మీకు ఇస్తున్నాను. ఈ న్యాయ నిర్ణయాలు మొత్తం వాళ్ళు పాటించేలా చేయాలి. వాళ్ళంటే ఇక్కడ ప్రజలు, ప్రజలందరూ కూడా పాటించాలి. వాళ్ళందరూ కూడా పాటించి చేయాలి, నువ్వే చేయాలి. మీరు హెబ్రీ వాడైన వ్యక్తిని దాసుడిగా కొనుక్కున్న పక్షంలో 6 సంవత్సరాల పాటు మీకు దాసుడిగా ఉండి 7వ సంవత్సరంలో మీకు ఏమీ చెల్లించకుండానే మీ నుండి విడుదల పొందొచ్చు. ఇక చూడండి, మీరంటే ప్రజలు, అంటే అక్కడ ఉన్న ఎవరైనా రాజులు కానీ, ఎవరైనా యాజకులు కానీ, యజమానులు కానీ హెబ్రీ వాడైన వ్యక్తిని దాసుడుగా కొనుక్కుంటే, ఒక హెబ్రీలో ఒక వ్యక్తిని తీసుకొచ్చి దాసుడుగా మీరు కొనుక్కుంటే 6 సంవత్సరాలు అతన్ని మీ దగ్గర దాసుడుగా ఉంచుకోవాలి. 7వ సంవత్సరంలో అతను మీకు ఏమి చెల్లించకపోయినా పర్లేదు, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా అతన్ని విడిచిపెట్టేసేయాలి, విడుదల చేయాలి అని చెప్తున్నాడు దేవుడు. ఆ దాసుడు ఒంటరిగా వస్తే ఒంటరిగా వెళ్ళవచ్చు, భార్యతో కలిసి వస్తే వాడి భార్యను కూడా తీసుకుని వెళ్ళవచ్చు. హెబ్రీ దాసుడు ఉన్నాడు, హెబ్రీలో ఒకరిని తెచ్చుకున్నారు మీరు దాసుడిగా. ఆ దాసుడు ఒంటరిగానే వస్తే ఒంటరిగానే వెళ్ళిపోవాలి, లేదా తన భార్యతో కలిసి వస్తే తన భార్యను కూడా తీసుకొని వెళ్ళిపోవాలి. భార్యాభర్తలు వస్తే భార్యాభర్తలు వెళ్ళిపోవాలి. ఇప్పుడు 7వ సంవత్సరంలో 6 సంవత్సరాలు దాసులుగా ఉండాలి. తర్వాత 7వ సంవత్సరంలో వాళ్ళు విడిచిపెట్టాలి, ఒక్క రూపాయి కూడా తీసుకోకూడదు వాళ్ళ దగ్గర. భార్యాభర్తలు వస్తే భార్యాభర్తలు వెళ్ళిపోవాలి, ఒకరు వస్తే ఒకరు వెళ్ళిపోవాలి అని చెప్తున్నాడు దేవుడు. ఒకవేళ వాడి యజమాని అతనికి భార్యగా ఒక స్త్రీని అప్పగించినప్పుడు ఆమెకు ఆ దాసుడి ద్వారా కొడుకులు కానీ కూతురు కానీ పుట్టినట్టయితే ఆ భార్య పిల్లలు ఆమె యజమానికి సొంతమవుతారు, వాడు ఒంటరిగానే వెళ్ళిపోవాలి. ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించాలి. దాసుల గురించి చెప్తున్నారు. దాసుడికి సంబంధించి దాసుడు అనంటే ఎల్లకాలం కూడా, బతికినంతకాలం కూడా ఆ యజమాని దగ్గరే ఉండడం, అతను చెప్పిందే వినడం. అలాంటి వారు కూడా కొన్ని స్వేచ్ఛాపూరితమైన విషయాలను దేవుడు చెప్తున్నాడు. వాళ్ళు కూడా విడుదల ఉంది. 6 సంవత్సరాలే వాళ్ళు మీ దగ్గర ఉండాలి, 7వ సంవత్సరంలో వాళ్ళని విడిచిపెట్టేశారు. ఒకవేళ ఆ దాసుడు హెబ్రీ ఇల్లులో ఉన్న, అంటే వేరే స్త్రీని పెళ్లి చేసుకుంటే, ఆ యజమాని ఇవ్వకోకుండా ఉన్న స్త్రీని పెళ్లి చేసుకొని భార్యాభర్తలు కలిసి దాసులుగా ఆ యజమాని కొనుక్కుంటే, విడుదలయ్యేటప్పుడు భార్యాభర్తలతో కలిసి ఆ భార్యాభర్తలు ఇద్దరు కూడా తమ పిల్లలతో సహా విడుదల చేయాలి. కానీ యజమానుడే అతనికి పెళ్లి చేసి ఒక స్త్రీని ఇచ్చి ఆ యజమానుడే అతనికి పెళ్లి చేస్తే అప్పుడు ఆ భార్య పిల్లలు కూడా, ఆ భార్య పిల్లలు విడుదల పొందే సమయంలో ఆ భార్య పిల్లలు ఆ యజమానునికే దక్కాలి, ఆ యజమానుని సొంతమవుతుంది.
ఆ దాసుడు మాత్రం ఒంటరిగా వెళ్ళిపోవాలి అని చెప్తున్నాడు. అర్థమైంది కదా? అయితే ఆ దాసుడు, నేను నా యజమానిని నా భార్య పిల్లలను ప్రేమిస్తున్నాను, వాళ్ళను విడిచిపెట్టి విడుదల పొందను అని తేటగా చెబితే, అప్పుడు దాసుడు అంటున్నాడు, ఆ దాసుడు, ఇగో నా యజమాని నేను ప్రేమిస్తున్నాను, నా భార్య పిల్లల్ని ప్రేమిస్తున్నాను, ఇక నేను ఈ యజమాని నేను విడిచిపెట్టి వెళ్ళిపోను, ఈయన దగ్గరే ఉంటాను, నా భార్య పిల్లల దగ్గరే ఉంటాను, ప్రేమిస్తున్నాను తేటగా చెబితే, అంటే స్పష్టంగా ఆ యజమానిని చెబితే, వాడి యజమాని అతని న్యాయాధిపతి దగ్గరికి తీసుకురావాలి. తర్వాత యజమాని వాడిని తలుపు దగ్గరికి కానీ గుమ్మం దగ్గరికి కానీ తీసుకువచ్చి వాడి చెవిని సన్నని కదురుతో గుచ్చాలి. అప్పటి నుంచి వాడు ఎల్లకాలం ఆ యజమానికి దాసుడిగా ఉండిపోవాలి. ఇప్పుడు అర్థమైంది కదా? హెబ్రీల్లో ఎవరైనా ఒక వ్యక్తిని తీసుకొస్తే, దాసుడిగా తీసుకొస్తే, ఆ దాసుడు తన యజమాని దగ్గర 6 సంవత్సరాలు ఉండాలి. 7 సంవత్సరంలో అతన్ని విడిచిపెట్టాలి. ఒక రూపాయి కూడా అతని దగ్గర తీసుకోకూడదు. క్లియరా? ఒకవేళ ఆ హెబ్రీ దాసుడు హెబ్రీల్లో ఉన్న ఒక స్త్రీని పెళ్లి చేసుకొని భార్యాభర్తలు కలిసి దాసులుగా వస్తే 6 సంవత్సరాల తర్వాత 7వ సంవత్సరంలో భార్యాభర్తలు కూడా వెళ్ళిపోవాలి. లేదు, ఈ యజమానుడే ఆ దాసుడికి పిల్లనిచ్చి పెళ్లి చేస్తే వాడు వెళ్ళే సమయంలో ఆ దాసుడి యొక్క భార్య పిల్లలందరూ కూడా యజమాని సొంతమవుతుంది. ఎందుకంటే యజమాని ఇచ్చాడు కదా, అది నియమం అనమాట. యజమానుడు ఇచ్చాడు కాబట్టి. ఓకేనా? లేదు, ఆ దాసుడు తన భార్యను పిల్లలను ప్రేమిస్తున్నాడు అంటే విడిచి వెళ్ళిపోవడం ఆ దాసుడికి ఇష్టం లేదనుకో, అతను బాగా ప్రేమిస్తున్నాడు అనుకో, అప్పుడు ఏం చేయాలంటే ఆ యజమానుడు ఏం చేయాలంటే న్యాయాధిపతుల దగ్గరికి అతను తీసుకుని వెళ్ళి ఒక గుమ్మం దగ్గర కానీ సన్నని సూదితో కదరతో గుచ్చాలి. ఇక్కడ చెవి దగ్గర గుచ్చిన తర్వాత గుర్తుగా ఏర్పాటు చేసి, ఇగో ఇతడు ఎల్లకాలం కూడా ఈ యజమానుడి దగ్గరే ఉంటాడు, తన భార్య పిల్లల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి విడిచిపెట్టడం అతనికి ఇష్టం లేదు కాబట్టి తన భార్య పిల్లలతోనే సంతోషంగా హ్యాపీగా ఉంటాడు అనేది ఆ గుర్తుకు సంబంధించిన విషయం అని చెప్పాలని చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు దాకా అర్థమైంది కదా? Okay, next. ఒకడు తన కూతురుని దాసిగా అమ్మివేస్తే దాసులుగా ఉండే పురుషులు స్వతంత్రంగా వెళ్ళిపోయినట్టు ఆమె వెళ్ళిపోకూడదు. ఒకడున్నాడు, తన కూతుర్ని దాసిగా అమ్మివేస్తే, ఇంకా ఒక వ్యక్తి ఉన్నాడు, తన కూతుర్నే దాసిగా అమ్మేశాడు అనుకో, దాసులుగా ఉండే పురుషులు స్వతంత్రంగా వెళ్ళిపోయినట్టు ఆమె వెళ్ళిపోకూడదు. అంటే గర్ల్స్కి మాత్రం వేరే రూల్ అనమాట. 6 సంవత్సరాల తర్వాత 7వ సంవత్సరంలో పురుషులు వెళ్ళిపోవచ్చు, కానీ దాసీలుగా ఉన్న స్త్రీలు మాత్రం వెళ్ళకూడదు. వాళ్ళ దగ్గర యజమానుల దగ్గరే ఉండాలి. ఆమెను భార్యగా తీసుకోదలిచే ఆమె యజమానునికి ఆమె నచ్చకపోతే వెల ఇచ్చి ఆమెను విడిపించడానికి ఆమె బంధువులకు అవకాశం ఇవ్వాలి. యజమాని ఆమె పట్ల అన్యాయం జరిగించిన కారణంగా ఆమెను విదేశీయులకు అమ్మే హక్కు అతనికి ఉండదు. ఇక చూడండి, ఒకవేళ దాసి ఉన్నారు కదా, ఆ దాసి ఆ యజమానుడికి నచ్చకపోతే, తన భార్యగా స్వీకరించడం ఆ యజమానుడికి నచ్చకపోతే ఏం చేయాలంటే ఆ దాసిని ఆమెను విడిపించడానికి ఆ విడిపించే అధికారం ఆమె బంధువులకు అవకాశం ఇవ్వాలి. వాళ్ళ బంధువులు వచ్చి ఆమెను విడిపించుకోవచ్చు, వెల ఇచ్చి ఆ బంధువులు వచ్చి ఆమెను విడిపించుకోవచ్చు. సో యజమానుడు ఆమె పట్ల అన్యాయం జరిగించాడు కదా, అన్యాయం చేశాడు కదా, అన్యాయం చేశాడు కాబట్టి అప్పుడు ఆ యజమానుడు ఈమెను విదేశీయులకు అమ్మే అవకాశం హక్కు అతనికి లేదు. ఎందుకు లేదంటే అన్యాయం జరిగించాడు, అన్యాయం చేశాడు కదా ఆమెను.
అప్పుడు వాళ్ళ బంధువులకే ఆమెను అమ్మేసేయాలి అంటున్నాడు దేవుడు. యజమాని తన కొడుక్కి ఆమెని ఇస్తే, యజమాని తన కొడుక్కి ఆమెను ఇస్తే తన కూతుళ్ళ పట్ల ఎలా వ్యవహరిస్తాడో అదేవిధంగా ఆమె పట్ల కూడా వ్యవహరించాలి. లేదు, యజమానుడే ఉన్నాడు, ఆ దాసిని తన కొడుక్కి ఇచ్చి పెళ్లి చేశాడు అనుకో, ఆ యజమానుడు తన కూతుళ్ళను కుమారులను ఎలా చూసుకుంటాడో, ఎలా ప్రేమిస్తాడో అదేవిధంగా ఆ దాసిని కూడా ఆ యజమానుడు చూసుకోవాలి, అదేవిధంగా చూసుకోవాలి అని అంటున్నాడు. ఆ కొడుకు మరొక ఆమెను చేసుకున్న మొదటి ఆమెకు తిండి, బట్ట, సంసార ధర్మ విషయంలో ఏమీ తక్కువ చేయకూడదు. ఒకవేళ కొడుకున్నాడు, ఆ యజమాని కొడుకున్నాడు, యజమాని కొడుకు ఆ దాసిని చేసుకున్నాడు, దాసిని చేసుకొని కూడా మరొక ఆమెను కూడా చేసుకున్నాడు అనుకో, అప్పుడు ఆ దాసి పట్ల ఆ యజమాని కొడుకు తీవ్రంగా స్పందించకూడదు. ఆమెకు కనీస అవసరాలు ఉంటాయి కదా, ఆ అవసరాలు తీర్చాలి. ఏంటిది? తిండి, బట్ట, సంసార ధర్మం విషయంలో ఏమీ తక్కువ చేయకూడదు, తక్కువ చేయకూడదు. తక్కువ చేస్తే శిక్ష విధించబడుతుంది. ఈ మూడు విషయాల్లో ఏది తక్కువ చేసినా వెల ఏమీ చెల్లించుకోకుండా ఆమె విడుదల పొందొచ్చు. ఒకవేళ తక్కువ చేసిందనుకో, తక్కువ చేశాడనుకో, ఆ యజమాని కొడుకు ఆ దాసి పట్ల కనీస అవసరాలని తిండి, బట్ట, సంసార ధర్మ విషయంలో, సంసారం విషయంలో తక్కువ చేస్తే వెంటనే అప్పుడు ఆమె వెల చెల్లించి, ఏమి వెల చెల్లించకుండానే విడుదల పొందుకోవచ్చు, తర్వాత హింసాత్మక చర్యల గురించిన చట్టాల గురించి కొన్ని ఉన్నాయి, చూద్దాం. ఒక వ్యక్తిని చనిపోయేలా కొట్టిన వాడికి తప్పకుండా మరణశిక్ష విధించాలి. ఎవరైనా ఒక వ్యక్తిని చనిపోయేలా కొట్టారనుకో, ఖచ్చితంగా వాళ్ళకి మరణశిక్ష విధించాలి. అయితే ఉద్దేశపూర్వకంగా గాక అనుకోకుండా వాడి ద్వారా ఆ హత్య జరిగితే వాడు పారిపోవడానికి ఒక స్థలం మీకు నిర్ణయిస్తాడు. ఒకవేళ ఒక వ్యక్తి వేరొక వ్యక్తిని అనుకోకుండా చంపేశాడు, అసలు అలా జరుగుతుందని అతనికి తెలియదు పాపం, ఉద్దేశం కానీ ఉద్దేశపూర్వకంగా కానీ అనుకోకుండా అసలు అతను చంపేశాడు అనుకో, అప్పుడు అతను పారిపోవడానికి, తప్పించుకోవడానికి నేను ఒక స్థలాన్ని నిర్ణయిస్తాను, ఆ స్థలానికి పారిపోయి అతను తను రక్షించుకోవచ్చు. అయితే ఒకడు తన పొరుగువాడిపై కోపంతో కుయుక్తితో వాడిని చంపేసి నా బలిపీఠం దగ్గర ఆశ్రయం పొందాలని చూస్తే వాణ్ణి బయటికి లాగి చంపాలి. ఇంకొక నియమం ఏంటి? ఒకడు తన పొరుగువాడు ఉన్నాడు అనుకో, ఆ పొరుగువాడిపై కోపంతో కానీ కుయుక్తితో కానీ, అంటే కోపం ద్వేషంతో చంపేస్తే, చంపేసి నా బలిపీఠం దగ్గర ఆశ్రయం పొందుకోవాలని ఆ స్థలం నిర్ణయించాను కదా, ఆ స్థలం దగ్గరకు వచ్చి ఆశ్రయం పొందుకొని తను తాను కాపాడుకోవాలని చూస్తే అప్పుడు వాడిని బయటికి తీసుకొచ్చి చంపాలి. తన తండ్రిని తల్లిని కొట్టేవాడు తప్పకుండా మరణశిక్షకు అర్హుడు. తల్లిని తండ్రిని కొట్టేవాడు, తిట్టేవాడు, దూషించేవాడు ఖచ్చితంగా మరణశిక్షను పొందుతాడు అంటున్నాడు దేవుడు. ఎవడైనా ఒక వ్యక్తిని దొంగిలించి అమ్మినా, తన దగ్గర అక్రమంగా ఉంచుకున్న వాడు తప్పకుండా మరణశిక్షకు అర్హుడు. మరణశిక్ష ఇంకెవరు అర్హులట? ఎవడైనా ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక వ్యక్తిని దొంగతనంగా తీసుకొచ్చినా, తన అక్రమంగా తన దగ్గర ఆ వ్యక్తిని ఉంచుకొని, ఎవరికి తెలియకుండా అక్రమంగా ఉంచుకొని పని చేయించుకొని కఠినంగా అతన్ని హింసించినా కూడా అతడు మరణశిక్షకు అర్హుడు. తన తండ్రిని తల్లిని దూషించేవాడు తప్పక మరణశిక్ష ఉంటుంది, తప్పక, అందులో డౌట్ లేదు, డౌట్ లేదు అసలు. తన తల్లిదండ్రులను హింసించేవాడు, దూషించేవాడు ఖచ్చితంగా మరణశిక్ష పొందుతాడు. ఎవరి మధ్యనైనా గొడవ జరిగినప్పుడు ఒకడు మరొకడిని రాయితో కొట్టి గాని పిడికిలితో గుద్ది గాని చనిపోకుండా మంచాన పడేలా చేస్తే, పడేలా చేస్తే తరువాత గాయపడ్డవాడు లేచి తన చేతి కర్ర సహాయంతో తిరుగుతుంటే అతన్ని కొట్టిన వాడికి శిక్ష ఏమీ ఉండదు. అయితే గాయపడిన వ్యక్తి పని చేయలేకపోయినా కాలానికి సరిపడ్డ సొమ్ము కొట్టిన వాడికి ఇచ్చి అతన్ని పూర్తిగా బాగు చేయించాలి. ఎవరైనా ఇద్దరి మధ్య గొడవ జరిగిందనుకో, ఒకడు మరొకడిని రాయితో కానీ దీంతో కానీ కొట్టాడనుకో, పిడికిలతో గుద్దాడనుకో, అతను చనిపోకుండా మంచాన పడ్డాడు. అంటే బెడ్ మీదే ఉన్నాడు, చనిపోలేదు. రాయితో కొట్టినా కర్రతో కొట్టినా చనిపోకుండా మంచాన పడ్డాడు. తర్వాత ఏం చేయాలి? ఆ గాయపడ్డవాడు ఏం చేయాలి? లేచి తన కర్ర సహాయంతో తిరుగుతూ ఉన్నాడు అనుకో, అతను కొట్టి వాడిని శిక్షకు ఏమీ ఉండకూడదు. అతను కొట్టిన వాడికి శిక్ష ఏమి ఉండదు. అంటే అతను కొట్టిన వాడికి శిక్ష ఏమి ఉండదు, శిక్ష ఏం లేదు అంటే శిక్ష విధించకూడదు అతనికి. ఎందుకంటే చనిపోలేదు కదా, చనిపోకుండా మంచం మీద పడ్డాడు, తన చేతి కర్ర సహాయంతో నడుస్తున్నాడు, తన పనులు చేసుకుంటున్నాడు. అప్పుడు ఆ కొట్టిన వాడికి శిక్ష ఏమీ ఉండకూడదు, శిక్ష విధించకూడదు. అయితే ఒక కండిషన్ ఇక్కడ, గాయపడిన వ్యక్తి పని చేయలేకపోయిన కాలానికి, అంటే అతడు 5 సంవత్సరాలు పని చేయకుండా మంచం మీదే ఉన్నాడు అనుకో, ఆ 5 సంవత్సరాలకు తగిన డబ్బు మొత్తం ఇతనే చెల్లించాలి, అతని భరించాలి అని చెప్పింది. ఎవరైనా ఒకడు తన దాసుని దాసిని చనిపోయేలా కర్రతో కొట్టినప్పుడు అతడు తప్పకుండా శిక్షకు అర్హుడు. చనిపోయేలా కొడితే, మరణిస్తే అప్పుడు శిక్షకు అర్హులు. తన దాసుని కానీ దాసిని కానీ కొడితే ఎవరైనా ఒకడు, అంటే యజమానుడు ఎవరైనా తన దాసుని కానీ దాసిని కానీ కొడితే, చనిపోయేలా కొడితే, చనిపోయేలా కొట్టినప్పుడు అతడు తప్పకుండా శిక్షకు అర్హుడు. అయితే ఆ దాసులు 1-2 రోజులు చనిపోకుండా బతికితే ఆ శిక్ష అతనికి ఉండదు. ఎందుకంటే ఆ దాసులు అతని సొమ్ము అంటే అతని ఆస్తి కాబట్టి. ఒకవేళ ఆ దాసులు 1-2 రోజులు చనిపోకుండా ఉంటే, చనిపోతే శిక్షకు అర్హులు, చనిపోకుండా ఉంటే అప్పుడు ఏం శిక్ష ఉండదు. ఎందుకనంటే ఆ యజమానులు ఆ దాసుల్ని కొనుక్కున్నారు కదా, ఆ యజమానులు ఆ దాసులు సొమ్ము, ఆ దాసులందరూ కూడా ఆ యజమానుల సొమ్ము, ఆస్తి, వాళ్ళ స్వాస్థ్యం. ఎవరి మధ్యనైనా గొడవ జరిగినప్పుడు గర్భంతో ఉన్న స్త్రీకి దెబ్బ తగిలి ఆమెకు గర్భస్రావం జరిగితే, గర్భస్రావం కాక మరి ఏ ఇతర హాని కలగకపోతే ఆ స్త్రీ భర్త హాని కలిగించిన వాడిపై మోపిన నష్టాన్ని వాడు చెల్లించాలి. అయితే అది న్యాయాధిపతుల నిర్ణయం మేరకు వాళ్ళు సమక్షంలో జరగాలి. ఈ వచనం ఏం తెలియజేస్తుంది? ఎవరైనా గొడవ జరుగుతుంది అక్కడ, ఆ గొడవలో ఒక గర్భంతో ఉన్న స్త్రీ ఉందనుకో, ఆమెకి దెబ్బ తగిలింది, దెబ్బ తగిలి గర్భస్రావం జరిగిపోయింది, గర్భస్రావం జరుగుతూ ఉంది, ఇంకా ఏ హాని జరగలేదు అనుకో, అప్పుడు ఏం చేయాలంటే తన భర్త ఆ హానికి కలిగించిన వాడిపై నష్టాన్ని చెల్లించమని అడగాలి. దాంట్లో తప్పులేదు. గర్భస్రావానికి సంబంధించిన నష్టం నువ్వే చెల్లించాలని ఆ భర్త అడగాలి. అప్పుడు అది ఎవరి సమక్షంలో జరగాలంటే న్యాయాధిపతుల నిర్ణయం మేరకు వాళ్ళ సమక్షంలోనే జరగాలి. అది తీవ్ర తీవ్ర గాయం కలిగినప్పుడు మీరు విధించవలసిన శిక్షలు. ఇక్కడ తీవ్రమైన నష్టం, తీవ్రమైన బాధ, తీవ్ర గాయం కలిగినప్పుడు, కఠినమైన గాయం కలిగినప్పుడు మీరు విధించాల్సిన శిక్షలు ఏంటంటే ప్రాణానికి ప్రాణం. ఒకవేళ ఒక ప్రాణం తీశాడనుకో, దానికి తగ్గట్టుగా ప్రాణం ఇవ్వాల్సిందే.
కంటి తీసుకున్నాడనుకో, కళ్ళను తీసుకొస్తున్నాడనుకో, కళ్ళను అతడు ఇవ్వాల్సిందే. పన్నును తీసేసుకున్నాడనుకో, పన్నుకు తగిన పన్ను ఇవ్వాల్సిందే. చెయ్యి నరికేశాడనుకో, చెయ్యికి చెయ్యి ఇవ్వాల్సిందే. కాలు నరికేశాడనుకో, కాలికి కాలు ఇవ్వాల్సిందే. వాత అంటే ఎవరైనా వాతలు పెట్టారనుకో, వాడికి వాత ఇవ్వాల్సిందే. గాయం కలిగించేలా చేశాడనుకో, గాయానికి తగిన గాయం అతను పొందుకోవాల్సిందే. ఎవరైనా దెబ్బ కొట్టారనుకో, దెబ్బకి దెబ్బ పొందుకోవాల్సిందే. ఒకడు తన దాసుని కానీ దాసిని కానీ కొట్టి వాళ్ళ కన్ను పోయేలా చేస్తే ఆ కన్నుకు పరిహారంగా వాళ్ళను విడుదల చేయాలి. ఇప్పుడు ఒక యజమాని ఉన్నాడు. ఆ యజమానుడు ఏం చేశాడు? తన దాసుని కానీ దాసిని కానీ కొట్టేశాడు. కొట్టిన తర్వాత కన్ను పోయింది. కన్ను పోయినప్పుడు వాళ్ళు ఏం చేయాలి? అతడు వాళ్ళని విడిపించేయాలి. విడిపించేటప్పుడు ఒక రూపాయి కూడా వాళ్ళ దగ్గర నుండి తీసుకోకూడదు. తన దాసుడి దాసి దంతం ఊడిపోయేలా కొట్టినప్పుడు ఆ దంతానికి పరిహారంగా వాళ్ళను విడుదల చేయాలి. ఇప్పుడు యజమానుడు ఉన్నాడు, తన దాసుని కొట్టాడు, పన్ను ఊడిపోయింది. అప్పుడు ఏం చేయాలంటే అతను విడిపించేయాలి. ఒక్క రూపాయి కూడా అతని దగ్గర తీసుకోకూడదు. ఎవరిదైనా ఎద్దు పురుషుని కానీ స్త్రీని కానీ పొడిచి చంపితే ఆ ఎద్దును ఖచ్చితంగా రాళ్లతో కొట్టి చంపాలి. అలా చనిపోయిన ఎద్దు మాంసం తినకూడదు. ఈ విషయంలో ఎద్దు యజమానికి దోషం అంటదు. ఎవరైనా ఒక ఎద్దు వచ్చింది, ఎవరిదో ఒక ఎద్దు వచ్చింది, ఆ ఎద్దు ఒక స్త్రీని ఒక పురుషుణ్ణి పొడిచి చంపేసింది అనుకో, అప్పుడు ఆ ఎద్దును ఖచ్చితంగా రాళ్లతో కొట్టి చంపేసేయాలి. రాళ్లతో కొట్టి చంపేసేయాలి. ఎందుకంటే స్త్రీ పురుషుడు చనిపోయాడు కదా. అలా చనిపోయిన ఎద్దు మాంసం అసలు తినకూడదు. చనిపోయిన ఎద్దు మాంసం తినకూడదు. ఎద్దు యజమానుడు ఉంటాగా, ఆ ఎద్దు యజమానికి దోషం ఉండదు, దోషం ఉండదు. అయితే ఆ ఎద్దు ఇతరులను పొడుస్తుంది అని ఇంతకు ముందు దాని దాసునికి తెలిసి కూడా అతడు దాన్ని అదుపు చేయకపోవడం వల్ల దాని ద్వారా పురుషుడు కానీ స్త్రీ కానీ చనిపోతే ఆ ఎద్దును రాళ్లతో కొట్టి చంపాలి. అప్పుడు దాని యజమానికి మరణశిక్ష విధించాలి. ఇది మామూలు విషయం కాదు. చూడండి, ఎద్దు ఒక పురుషుని స్త్రీని పొడి చంపేస్తే ఆ ఎద్దును చంపేసేయాలి, మాంసం తినకూడదు, తన యజమానికి ఎటువంటి దోషం ఉండదు. ఒకవేళ ఈ ఎద్దు గురించి తన యజమానికి ముందే తెలుసు, ఈ ఎద్దు మంచిది కాదబ్బా, ఈ ఎద్దు ఇతరులను చంపేస్తుంది అని తెలిసి కూడా ఆ ఎద్దును రోడ్ల మీద, పురుషుల మీద, జనాల మీద వదిలేసి ఆ ఎద్దు పట్ల నిర్లక్ష్యం వహిస్తే, ఆ ఎద్దును తను అదుపు చేయకుండా నిర్లక్ష్యం వహిస్తే ఖచ్చితంగా ఆ ఎద్దు చేసిన నష్టానికి ఈ యజమానుడు శిక్ష విధించాల్సిందే, శిక్ష పొందుకోవాల్సిందే. అది మరణశిక్ష. ఆ ఎద్దును చంపేయాలి, ఆ యజమానిని కూడా చంపేయాలి. ఎందుకంటే దానికి కారణం యజమానుడే కదా. అందుకని మరణశిక్షకు బదులు జరిమానా విధిస్తే అతడు ఆ మొత్తం చెల్లించి తన ప్రాణం దక్కించుకోవాలి. ఇక్కడ ఇంకొక విషయం కూడా ఉంది. మరణశిక్ష పొందుకున్నాడు అనుకో, ఆ మరణశిక్షకు తగిన జరిమానా ఉంది. ఆ జరిమానా విధించి అతడు మొత్తం చెల్లించుకోవాలి అంటున్నాడు. ఆ ఎద్దు చిన్న పిల్లవాని కానీ చిన్న పిల్లని కానీ పొడిచినప్పుడు ఈ నియమం వర్తిస్తుంది. ఇది ఎప్పుడు వర్తిస్తుంది? చిన్నపిల్లల విషయంలో పొడిచినప్పుడు, పొడిచి చంపినప్పుడు ఈ నియమం వర్తిస్తుంది. ఎద్దు దాసుని కానీ దాసిని కానీ పొడిచినప్పుడు ఆ దాసుల యజమానికి ఎద్దు యజమాని తులాలు వెండి చెల్లించాలి. ఇంకా ఆ ఎద్దును రాళ్లతో కొట్టి చంపాలి. ఒక ఎద్దు దాసుని కానీ దాసిని కానీ పొడిచిందనుకో, ఆ దాసుల యజమానికి, ఆ దాసుల యజమానుడు ఉన్నాడు కదా, ఆ యజమానుడికి వీళ్ళేం చేయాలి? తులాల వెండి చెల్లించాలి. ఇంకా ఎద్దును రాళ్లతో కొట్టి చంపేసేయాలి. ఒక పొయ్యి మీద మూత తీసి ఉంచినప్పుడు కానీ, గొయ్యి తొవ్వి దానిపై కప్పు ఉంచకపోవడం వల్ల కానీ, దానిలో వేరొకరి ఎద్దు గాని గాడిద గాని పడి చనిపోతే ఆ గొయ్యి ఉన్న స్థలం యజమానులు ఆ నష్టానికి బాధ్యత వహించాలి. వాటి యజమానికి తగిన మొత్తం చెల్లించాలి. అప్పుడు చచ్చిన జంతువు అతని సొంతం అవుతుంది. ఇంకొక విషయం కూడా దేవుడు తెలియజేస్తున్నాడు. ఏంటి ఆ విషయం? ఒక గొయ్యి తవ్వారు ఎవరో, ఆ గొయ్యిలో ఎద్దు కానీ గాడిద కానీ పడి చనిపోయింది అనుకో. అప్పుడు ఏం చేయాలి? గొయ్యి తోడిన ఆ గొయ్యి ఉన్న స్థలం యజమానులు ఉంటారు కదా, ఆ నష్టాన్ని వాళ్ళే భరించాలి, ఆ యజమానులే భరించాలి. ఆ యజమానికి అంటే ఆ గాడిద ఎద్దు యజమానుడు ఉంటారు కదా, వాళ్ళకి తగిన మొత్తం సొమ్ము చెల్లించాలి. అప్పుడు ఆ జంతువు అతని సొంతం అవుతుంది, ఆ స్థలం యొక్క యజమానుడి సొంతం అవుతుందని చెప్తా ఉన్నాడు. ఒకరి ఎద్దు మరొకరి ఎద్దును చనిపోయేలా పొడిచినప్పుడు బతికి ఉన్న ఎద్దును అమ్మి దానికి వచ్చిన మొత్తాన్ని ఇద్దరు పంచుకోవాలి. చచ్చిన ఎద్దు మాంసం కూడా పంచుకోవాలి. ఇంకా ఒకరి ఎద్దు మరొకరి ఎద్దును చనిపోయేలా పొడిచిందనుకో, బతికి ఉన్న ఎద్దు ఉంది కదా, ఆ ఎద్దును అమ్మేసేయాలి. దానికి వచ్చిన మొత్తం ఉంది కదా, ఆ మొత్తం డబ్బును ఆ ఇద్దరు యజమానులు పంచుకోవాలి. ఆ చచ్చిన ఎద్దు మాంసం కూడా పంచుకోవాలి అంటున్నాడు. అయితే ఆ ఎద్దు ఇతరులను పొడుస్తుంది అని ఇంతకు ముందు దాని యజమానికి తెలిసి కూడా అతడు దాన్ని అదుపు చేయకపోతే వాడు తప్పకుండా ఎద్దుకు బదులు ఎద్దును ఇవ్వాలి. చనిపోయిన ఎద్దు అతనిది అవుతుంది. ఇక ఇంకొక విషయం తెలియజేస్తున్నాడు. ఇద్దరు ఎద్దులు అంటే రెండు ఎద్దులు పొడుచుకుంటున్నాయి, పొడుచుకొని ఒక ఎద్దు చనిపోయింది అనుకో, అప్పుడు బతికున్న ఎద్దు యొక్క యజమానుడు ఏం చేయాలంటే ఆ ఎద్దును అమ్మేసేయాలి. ఈ బతికున్న ఎద్దును అమ్మేసి వచ్చిన డబ్బును మొత్తం ఇద్దరు పంచుకోవాలి. ఆ మాంసాన్ని కూడా ఇద్దరు పంచుకోవాలి, ఎవరికి నష్టం కలిగించకుండా. అంటే చనిపోయిన ఎద్దు యొక్క యజమానుడికి నష్టం కలగకుండా. ఒకవేళ ఈ ఎద్దు పొడుస్తుందిరా బాబు అని అతనికి తెలిసి కూడా ఆ ఎద్దుని కంట్రోల్ చేయకుండా, ఆ ఎద్దుని అదుపులో ఉంచుకోకుండా, ఆ ఎద్దును ఇష్టానుసారంగా రోడ్ల మీదకి విడిచిపెట్టాడు కాబట్టి యజమానుడు ఖచ్చితంగా ఎద్దుకు బదులు ఎద్దు ఇవ్వాల్సిందే. అప్పుడు చనిపోయిన ఎద్దు ఇతని సొంతం అవుతుంది అని చెప్తున్నాడు. సో ఈ విషయాలు ఎద్దును మనం చూస్తాం. మొత్తం నియమాలు, చట్టాలు మనం చూసాం. ఒకసారి చదవండి, జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాం. Thanks to everyone. Gospel message to the world. All glory to God alone. దేవుడి వాక్యం దీవించును గాక. దేవునామానికే మహిమ కలుగును గాక.